ఒకప్పుడు తెలంగాణలో ఉన్న పచ్చని పొలాలు, చెరువులు, పిల్లలతో కళకళలాడే ఓ గ్రామం పేరు మునికోడూరు. ఈ ఊరిలో ప్రతి సంవత్సరం జనవరి నెలలో జరిగే గంగిరెద్దుల పోటీలు ఎంతో ప్రముఖం. రైతులు తమ ఎద్దులను రంగురంగుల పూలతో, అలంకారాలతో ముస్తాబు చేసి, మేళతాళాలతో ఊరేగిస్తారు. అందులో ఎవరిది అద్భుతంగా ఉంటే, వారికే ఉత్తమ రైతు బహుమతి. ఈ సంవత్సరం పోటీ మరింత హంగామాగా ఉండబోతుంది. ఎందుకంటే ఊరి పెద్ద అయిన పంచాయతీ అధ్యక్షుడు గంగిరెడ్డి అన్నయ్య తన మహా శక్తిమంతమైన ఎద్దు భైరవుడు తో పాల్గొనబోతున్నాడు. భైరవుడు పొలం పని చేయడమే కాదు, శక్తిమంతుడు. ఇంకోవైపు యువ రైతు లచ్చమ్మయ్యకి ఉన్న ఎద్దు పేరు తిమ్ము. వాడు చిన్నగా ఉన్నా, నడకలో ఓ స్టైల్ ఉండేది. ఊరంతా ఆకట్టుకునే నడకతో, పిల్లలతో ఆడుతూ పోటీకి రెడీ అయ్యాడు. లచ్చమ్మయ్య లక్ష్యం, ఈసారి గంగిరెడ్డిని ఓడించాలి. పోటీ రోజు ఊరు పండగలా ముస్తాబైంది. గంగిరెడ్డి భైరవుడిని మామిడి పూల మాలలతో, రంగురంగుల వస్త్రాలతో అలంకరించాడు. డప్పులు, భరతనాట్య బృందాలు, పొలాల పండ్లతో మండపాలు ఊరంతా సందడి చేశాయి. లచ్చమ్మయ్య మాత్రం తిమ్మును చిలిపితనంతో ముస్తాబు చేశాడు. పిల్లల జోలపాటల మధ్య, తిమ్ము చిందులేసుకుంటూ ముందుకు సాగింది. పోటీ మధ్యలో అంతా సాఫీగా సాగుతుండగా, ఒక్కసారిగా పెద్ద శబ్దం. పక్కనే ఉన్న గోధుమ పొలాల్లో ఎవరో పటాసు పేల్చేశారు. భైరవుడు ఆ శబ్దానికి భయంతో పరుగెత్తాడు. జనాల మధ్య నుంచి పారిపోయి, నేరుగా చెరువు వైపు దూసుకెళ్లాడు. గంగిరెడ్డి అన్నయ్య ఆవేశంగా, అయ్యో భైరవుడా! అంటూ వెంబడి పరుగెత్తాడు. ఇంకోవైపు లచ్చమ్మయ్య మాత్రం నవ్వుతూ, ఇప్పుడు గెలుపు నాదే! అన్నాడు. ఆ తర్వాత గంగిరెడ్డి ఊహించి, అసలు విషయాన్ని గమనించాడు. ఎవరు పటాస్ పేల్చారో తెలుసుకోవడానికి వెతికాడు. చివరికి రాము అనే చిన్నవాడు ఒప్పుకున్నాడు. లచ్చమ్మయ్య అన్న చెప్పాడు సారూ. చిన్ని పటాస్ పేల్చితే గెలుస్తానన్నాడు. ఇది విన్న గంగిరెడ్డి కోపంగా ఉన్నా, నిగ్రహంగా మైక్ తీసుకొని అందరికి చెప్పాడు, రైతు అంటే నిజాయితీ ఉండాలి. పోటీలో గెలవడం కంటే, విలువలతో ఉండడమే గొప్పది. మోసంతో గెలవడం మన సంప్రదాయాన్ని అపహాస్యం చేసే పని. ఈ ఏడాది పోటీ రద్దయింది. కానీ భైరవుడు చెరువుకు పరుగు తీయడంతో ఒక మంచి విషయానికి తెలిసింది. చెరువులో చాలా చేపలు ఉన్నాయని అందరికీ తెలిసింది. ఇప్పుడు ఊరంతా.